Praise the Lord. Olive T V వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. వేదాంత శాస్త్రము అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. వేదాంత శాస్త్రము అనగా దేవునిని గురించి అధ్యయనం చేయుట. దేవుడు ఎటువంటి వాడు అనే విషయాన్ని మనం ధ్యానం చేస్తూ దేవుని గుణలక్షణములైనటువంటి దేవుని పరిశుద్ధత అనే అంశాన్ని గత ఎపిసోడ్లో మనం ధ్యానం చేశాం. నేటి ఎపిసోడ్లో దేవుడు ప్రేమస్వరూపి, గాడ్ is love అనే అంశమును ధ్యానం చేద్దాం. నేటి ధ్యానము కొరకు మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. దేవుడు ప్రేమస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. ప్రియులారా, ఈ వాక్యము దేవుడు మనలను ప్రేమిస్తున్నాడు అనే విషయాన్ని తెలియచేస్తూ దానికి అదనంగా దేవుడు ప్రేమయ్యున్నాడు అనే నామవాచకాన్ని కూడా తెలియచేస్తోంది. మనము ప్రభువును రక్షకుడిగా అంగీకరించినప్పుడు, ఆయన మన హృదయములో నివసిస్తూ ఉన్నప్పుడు మనలో ప్రేమ నివసిస్తూ ఉంది. గనుక ఆయన యందున్న వారు ఆయన వలె ప్రేమించగలరు. అపోస్తలుడైన పౌలు గారు దేవుని ప్రేమను వర్ణిస్తూ ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడు పంతొమ్మిదిలో జ్ఞానమునకు మించినది క్రీస్తు ప్రేమ అని సెలవిచ్చాడు. అలాగే ఎఫెసీ రెండు ఐదులో ఆ భక్తుడే దేవుని ప్రేమను మహాప్రేమ అని కొనియాడాడు. అలాగే పాత నిబంధన గ్రంథములో ఇర్మియా ముప్పై ఒకటి మూడులో ఆ దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమ, అంటే మధ్యలో ఆగిపోయేది మారిపోయేది కాదని మనము చూస్తాం. అలాగే పరమగీత గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఏడో వచనంలో ఇది అగాధ జలములు ఆర్పజాలని ప్రేమ అని వర్ణించబడింది. అగాధ సముద్ర జలములు అంటే సాతాను యొక్క తంత్రములు అని అర్థం. ప్రకటన గ్రంథంలో దేవుడు ఏర్పరచుకున్న ప్రజలకు సాదృశ్యముగా ఉన్న ఒక స్త్రీని మనం చూస్తాం. ఆ స్త్రీ ఘటసర్పము నుండి తప్పించుకోవటానికి పరుగులెత్తుతోంది. ఆ స్త్రీని ఎలాగైనా నీళ్లలో ముంచివెయ్యాలని ఆమెను తరుముతున్న ఘటసర్పం తన నోట నుండి నదీ ప్రవాహముగా నీళ్లను వ్రెల్లగక్కింది. అనగా ఆ స్త్రీ ఆ నీటిలో మునిగిపోవాలని ఆ ఘటసర్పము యొక్క ఉద్దేశం. అయితే ఆ ఘటసర్పము ఎంత నీటిని వెళ్ళగక్కినా ఆ స్త్రీని ముంచలేకపోయింది. కారణము, దేవుడు ఆ స్త్రీ పక్షముగా ఉన్నాడు. ఆ స్త్రీ సాతానుకు దొరకకుండా దేవుడు ఆమెను దాచిపెట్టాడు, అరణ్యములో ఆమెను పోషించాడు. ఈ విషయం మనకి ప్రకటన గ్రంథం పన్నెండు అధ్యాయము ఆరో వచనములోను పద్నాలుగో వచనములోను చూస్తాం. చూడండి, దేవుని ప్రేమ ఎంత గొప్పదో. అది మనలను దాచిపెట్టే ప్రేమ, మనలను పోషించే ప్రేమ.
ఆ ప్రేమ నుండి మనలను దూరం చేయటానికి సాతానుడు శత విధాల ప్రయత్నం చేస్తాడు. మనకు వ్యతిరేకంగా నేరములు మోపుతాడు. ప్రకటన గ్రంథం పన్నెండు పదిలో రాత్రింబవళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది అని సాతానును గురించి చెప్పబడింది. దేవుడు మనపై కురిపించే ఆ ప్రేమ జ్వాలను ఆర్పటానికి సాతానుడు నేరాలు మోపుతూ ఉంటాడు. బైబిల్ గ్రంథంలో యెహోషువ అనే ప్రధాన యాజకుడు ఉన్నాడు. అతడు మలిన వస్త్రాలు ధరించి దేవుని ఎదుట నిలవబడ్డాడు. సాతాను ఫిర్యాది అయి వచ్చి, నీవు యెహోషువను నా సేవకుడు అంటున్నావు కదా, అదిగో చూడు అతడు మలిన వస్త్రాలతో ఉన్నాడు అని ఆ యాజకుని యొక్క మలిన వస్త్రాలను చూపించాడు. అయితే ప్రేమామయుడైన దేవుడు ఆ మలిన వస్త్రాలను బట్టి యెహోషువను తన ఎదుట నుండి వెళ్ళగొట్టకుండా తన దూతకు ఆజ్ఞాపించి సాతానును వెళ్ళగొట్టి, మళ్ళీ సాతాను వచ్చి ఫిర్యాదు చేయకుండా తన దగ్గరున్నటువంటి దూతలతో ఇతని మైల బట్టలు తీసివేసి ప్రశస్త వస్త్రములను ధరింపచేయమని సెలవిచ్చాడు. చూడండి, దేవుని ప్రేమ ఎంత గొప్పదో. మనకు వ్యతిరేకంగా సాతానుడు మన లోపములను ఎత్తి చూపినప్పుడు ఆ లోపములను తొలగించి మనలను పరిశుద్ధపరిచి మళ్ళీ సాతాను మనలను ఎత్తి చూపకుండా చేసే గొప్ప ప్రేమ మన దేవుని ప్రేమ. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, ఆ దేవుని ప్రేమను నువ్వు అర్థం చేసుకున్నావా? మన కొరకు పరలోకము నుండి భూలోకానికి దిగివచ్చినది ఆ ప్రేమ. మన పాపములను క్షమించి మనలను నరకము నుండి విడిపించి పరలోకమునకు చేర్చుటకై తన ప్రాణమునిచ్చినది ఆ ప్రేమ. గనుక అటువంటి ప్రేమ గల మన ప్రభువుకు బద్ధులమై ఉండి ఆయన కొరకు జీవించుదాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మీరు ప్రేమ స్వరూపి అనే విషయాన్ని ఈరోజు మేము ధ్యానం చేశాం. ఈ మాటలు వింటున్న వారందరినీ మీరు ప్రేమిస్తున్నారు. వారు నిన్ను సొంత రక్షకుడిగా అంగీకరించిన నాటి నుండి నీ ప్రేమను బట్టి వారిని కాపాడి సంరక్షించావు. అలాగే మా లోపములను సవరించి మమ్మలను పరిశుద్ధులుగా చేసి సాతానుడు ఫిర్యాదు చేయకుండా మమ్మలను శుద్ధి చేసి నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.